మనుషులకు జ్ఞానం కలిగిన పిమ్మట ఈ శరీరంపై లక్ష్యం ఉండదు. ఎంత చక్కని విస్తరి కానీ భోజనం చేసిన తర్వాత విస్తరి పారేసినట్లు ఈ భౌతిక శరీరం జ్ఞానోదయం తర్వాత ఎప్పుడు పారవేద్దామా అని ఎదురు చూస్తారు. ఉండటమే నీ విధి. ఇట్లుండుట అట్లుండుట కాదు. ఈ విధానమంతా ముక్తసరిగా నిశ్చలంగా ఉండు, ఊరికే ఉండు, లో ఉండు. నిశ్చలత అంటే ఏమిటి? నిన్ను నువ్వు నష్టం చేసుకోమని రూపమేదైనా సంకట కారణమే. నేను అంతటివాడను అట్టివాడను అనే భావం వదిలే. రమణ మహర్షి. మృత్యువును గురించి భయపడుతున్న సకల జీవుల్లారా, భయపడకండి. మృత్యురహితమైన సచ్చిదానందపూర్ణమైన అరుణాచల శివుని పాదాలను శరణు పొందండి. ఆ కరుణాపూర్ణుడు అభయదాత చావు పుట్టుకలకు కారణమైన మీ అహంకారాన్ని త్రిశూలంతో ఛేదించి తన స్వరూపమైన మృత్యుంజయత్వాన్ని అనుగ్రహిస్తాడు. చెట్టుకు మూలస్థానం వ్రేళ్ళు. చెట్టుకు పండ్లు ఎక్కడ నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి భూమిలోనున్న దాని వేళ్ళు గురించి బాగా అవగాహన చాలు. అలానే సృష్టిలో జరిగే ప్రతి సంఘటనకు మూలము భగవంతుడు. భగవంతుని గురించి తెలుసుకుంటే సృష్టిలో జరిగే ప్రతి సంఘటనను అర్థం చేసుకోవచ్చు. తమ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో అని అవగాహన వస్తుంది. వేలు లేనిదే చెట్టు లేనట్లు సృష్టికి మూలమైన భగవంతుడు లేనిదే మనం లేము అని తెలుసుకున్నప్పుడు మనల్ని ఏ సమస్య, ఏ చింత ఏమీ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.